ఒకరోజు ప్రార్థన చేస్తున్నప్పుడు, ఆ బ్రదర్ మీరు పక్కన ఉంటేనే నేను మీ ఇంటికి వస్తా బ్రదర్ అని చెప్పాను. అన్న తర్వాత అంతకుముందు నేను చాలా చర్చికి వెళ్ళాను, ఏ పాస్టర్ కూడా మా ఇంటికి రాలేదు. చాలా పెద్ద అసలు మా బాబు ప్రార్థన చేయమన్నా కూడా దూరం పెట్టాలి కొంతమంది, చాలా పేరున్న పాస్టర్లు కూడా ఆ చర్చికి వెళ్ళినా. అయితే అన్న వస్తాడా అంటే నేను షాక్ అయిపోయినా. ఆ రోజు ఇంటికి వచ్చిన మంత్రాలు బాగా పనిచేస్తున్నా బ్రదర్ అని చెప్పాను. అన్న తర్వాత కొన్ని రోజుల తర్వాత ఇక అట్నే వాక్యం ఉంటూ దేవుడు, నేను అంతకుముందు ఎన్నో చర్చిలు తిరగగానే ఎప్పుడూ మాట్లాడలేదు, కానీ ప్రేయర్ పవర్కి వచ్చినాక దేవుడు నాతో మాట్లాడండి. అది మళ్ళీ సామాన్య రూపంలో వచ్చి మాతో మాట్లాడడం మొదలుపెట్టాడు. అయితే నాకు అంతకుముందు అన్య భాషలు కూడా రాకపోయేది, ఏం తెలియదు. ఒకరోజు అన్న ఇంటికి వచ్చాడు, ఆ ప్రార్థన దాని ముందు రోజు కూడా దర్శనం పడ్డది. అన్న నెత్తి చేయబట్టి ఈ బ్రదర్ అన్య భాషలు పలుకును కాక అన్నాడు. ఆ రోజు సాయంత్రం నుంచే నాకు అన్య భాషలు రావడం మొదలుపెట్టినాయండి. హల్లెలూయా. అయితే ఆ తర్వాత నేను ఈ ప్రేయర్ పవర్ అనేది పరలోక రాజ్యం గవిని అండి. ఎందుకంటే నా అనుభవపూర్వకంగా చెప్తున్నాను. మా అబ్బాయి చనిపోయాడు. చనిపోయిన తర్వాత ఆ రోజు చాలా భయంకరంగా బాధ ఉండే. ఎందుకంటే అసలు వాడి గురించి నేను అక్కడికి వచ్చాను. కానీ ఒక బ్రదర్కి ఆ అన్యుడు ఆ రోజు కొత్తగా వచ్చాడు, ఆ బ్రదర్కి దర్శనం పడ్డది. ఏమని అంటే, ఎస్తేరాకోను ఆ శుభ్రుడికి ఇద్దరు తీసుకెళ్ళి మా బాబుని దేవుని పాదాల దగ్గర పెడతా ఉన్నారు. ఆ ఒక్కొక్క పాదము గోరు సూర్యుని కంటే భయంకర ప్రకాశంగా మెరుస్తూ ఉన్నాయి. అయితే నా దగ్గరికి వచ్చిండు, వేరే ఎవరికి అంటే మంత్రశక్తితో పీడింపబడ్డాడు, వేరే ఎక్కడికి వెళ్ళలే అని చెప్పిండు. అప్పటి నుంచి నా జీవితంలో అంతకుముందు అన్న నన్ను కన్ఫ్యూజన్ కన్ఫ్యూజన్ మాస్టర్ అని పిలుస్తాడు. నాకు కన్ఫ్యూజన్ అన్న అంటే నాకు అంతకుముందు చాలా ఫ్రీ ఉండేది. ఏ రోజు అయితే మా బాబు పరలోక రాజ్యం చేరిండో ఆ రోజు నుంచి నాకు అన్న అంటే కొంచెం భయం కలిగింది. ఎందుకంటే అంతకుముందు మామూలుగా ఉండే ఆ వాడు వాళ్ళే కాదు, చాలా గొప్ప ప్రవక్త. ఎలా ఉండాలో ఇక ఆ రోజు నుంచి నేర్చుకున్నా అండి. ఆ రోజు నాలో భయం అన్నతో మాట్లాడాలని ఉన్నా. ఎందుకు నేను అంతా కన్ఫ్యూజ్ అవుతా అంటే, ఎందుకంటే బైబిల్ చదువుతా ఉన్నాం, ప్రవక్తలు వాడుతూ ఇలా ఉన్నా. ఎందుకంటే మనము ఆ ఆశీర్వాదం తెచ్చుకోవాలి. అంత తిక్క తిక్క ఉన్నాం అనుకోండి, మళ్ళీ ఏమన్నా అనుకో భయము. అందుకోసమే అన్నకు చాలా దూరం ఉండి భయపడతా ఉంటాను. అది అయితే ఆ ఒక్క కార్యము దేవుడి జీవితంలో, ఎందుకంటే మా జీవితంలో ఆ యేసు ప్రభు అంటే సరిగ్గా తెలియదు, నడవలేదు. అలాంటిది మా బాబు పరలోక రాజ్యం తీసుకెళ్ళిండండి యేసు ప్రభు. అక్కడి నుంచి నాకు జీవితంలో స్టార్ట్ అయింది. ఎందుకంటే ఈ యొక్క ప్రేయర్ పవర్లో దేవుడు ఉన్నాడు. ఖచ్చితంగా ఇందులో ఉండి సరిగ్గా నడుచుకుంటే ఖచ్చితంగా మనం పరలోక రాజ్యము వెళ్ళిపోతామని ఆ రోజు నిశ్చయించుకొని దేవుడు ఇక్కడ ఈ రోజు నిలబెట్టిండండి. ఇది కూడా నా అంతా నేనుగా చేయలేదు. నేను నా పర్సనల్గా అవసరము ఉండి లోన్ తీసుకుందామంటే రాలే. కానీ మందిరం కడతాను మాత్రం వాళ్ళ బ్యాంక్ వాళ్ళే ఫోన్ చేసి మరీ లోన్ ఇచ్చిరండి నాకు. అది దేవుడు నాకు కార్యం చేసిన ఆ విధంగా మందిరం కూడా దేవుడే కట్టించినండి, మనదేం లేదు. కానీ ఈరోజు యేసు ఒక రోజు కూడా ఇదే విధంగా జరుగుతుందని దేవుడు మాకు చూపించాడు. ఇంకొకటి, నిన్న మొన్న గడిచే నిన్న రోజు కాక గత రాత్రి ఏమని పడ్డదంటే, మన మధ్యలో దూతలు సంచరిస్తున్నట్టు దర్శనం పడ్డదండి. మరి ఇంకొకటి ఏంటంటే, అన్న వస్తున్నప్పుడు ఆ యొక్క ద్వారం దగ్గర అడుగు పెడుతున్నప్పుడు సర్పము తల చితికదొక్కబడ్డదండి ఇదే మందిరంలో. అయితే దేవుడు వాగ్దానం ఇచ్చిండు ఏమంటే, ఈ యేసు ఒకరు తర్వాత మీ జీవితంలోనూ ఈ గ్రామంలో కూడా దేవుడు అద్భుతాలు చేయబోతున్నా దేవుడు చెప్పాడు.
దేవుడి సాక్ష్యం వాక్యం దీవించుగాక. ఆమేన్.